అనగనగా ఒక పల్లెటూరు. ఆ ఊరిలో రామయ్య, లక్ష్మి దంపతులు నివసిస్తున్నారు. వారికి ఒక్కగానొక కొడుకు రాము. వారిది చాలా పేద కుటుంబం.
ఏమయ్యా, మన రాము రోజు బడికి వెళ్ళడం లేదు. చదువు అంటే ఆసక్తి లేదు. ఏం చేయాలనో అర్థం కావడం లేదు.
నాకు అదే సమస్య. చదువు లేకపోతే జీవితంలో ఏదో ఒక పని చేసుకోవడం చాలా కష్టం.
పేదవాళ్ళమని మీరు రోజు చాలా కష్టపడుతున్నారు. మన రాము అలా కాకూడదని అనుకుంటున్నాను.
సరిగ్గా చెప్పావు. నేను ఎలా ఒప్పించాలే? వాడికి చదువు మీద ఆశ లేదు.
రాము ఏమాత్రం ఆలోచించకుండా ఊరు చివర ఆడుకుంటూ ఉంటాడు. అంతలోనే అలసిపోయి ఇంటికి వెళ్దామని పరుగు తీశాడు. ఇంటి దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళగానే తల్లిదండ్రులు రాముని ఇలా అంటారు.
రాము, నువ్వు ఆటల్లోనే చాలా మునిగిపోతున్నావు. నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించాలి కదా. చదవాలి, మంచి ఉద్యోగం చేయాలి.
అమ్మా, నాకు చదువు అంటే అస్సలు ఇష్టం లేదు.
నాకిప్పుడు చదువుకోవాలని అనిపించటం లేదు. రాము, నీకిప్పుడు ఇది అర్థం కావడం లేదు. చదువు లేకపోతే రేపు నీవు ఏదో ఒక కష్టం ఎదుర్కోవాల్సి వస్తుంది.
మనము ఎంత కష్టపడి ఉన్నామో తెలుసా? నువ్వు చదివి పెద్దవాడివవుతావు, మంచి ఉద్యోగం చేస్తావనిపించింది. ఆనందిద్దాం అనుకున్నాము.
అమ్మా, నిజం చెప్పాలంటే నాకు మీరు చెప్పినప్పుడు కష్టంగా ఉంటుంది. కానీ నేను ప్రయత్నిస్తాను. నేను బాగా చదువుకొని మా తల్లిదండ్రుల పేరు నిలబెడతాను.
రాము అర్థం చేసుకుని చదువుకు తిరిగి ఆసక్తి పెంచుకుంటాడు. తన చదువుల్లో మంచి మార్కులు సాధించడానికి కృషి చేస్తాడు.
ఏమయ్యా, చూసావా మన రాము ఎంత కష్టపడుతున్నాడో?
అవును లక్ష్మి, ఈ సమయం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
రాము తన తల్లిదండ్రుల ఆశయాన్ని నెరవేర్చినందుకు ఆనందంతో ఉంటాడు. రాము తల్లిదండ్రులు తమ కొడుకును చూసుకుంటూ సంతోషంగా గర్వపడతారు.
రాము, నువ్వు చాలా కష్టపడుతున్నావు. మేము చాలా సంతోషపడుతున్నాము.
రేపు నువ్వు జీవితంలో మరింత ముందుకు వెళ్తావు. ఆ రోజు మేము చాలా సంతోషిస్తాం.
ధన్యవాదములు అమ్మా నాన్న, నేను మీ ఆశయాన్ని నెరవేరుస్తాను.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథలో మీరు తెలుసుకున్న నీతి ఏంటో. చదువు ఉంటేనే మనము ఏ పనైనా చేస్తాం. అందుకే మనం చదువుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.